శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. సీతాదేవి తనువు చాలిస్తూ భూమిలో ఐక్యమైన ప్రదేశం ఎక్కడో ఎక్కడుందో తెలుసా? సీతారాముల ఆదర్శ దంపతులు. పెళ్ళి అయిన జంటను సీతారాముల్లా నిండు నూరేళ్ళు జీవించండి అని పెద్దలు దీవిస్తారు. సీతాదేవి అవతారం పరిసమాప్తం అయ్యే సమయం ఆసన్నమైనప్పుడు తనువు చాలిస్తూ తన తల్లి అయిన భూదేవిలో ఐక్యమైపోయింది. రామాయణం ప్రకారం అటువంటి పవిత్ర ప్రదేశం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఈరోజు తెలుసుకుందాం. శ్రీరాముడు విడిచిపెట్టడంతో వాల్మీకి ఆశ్రమంలో చేరిన సీతమ్మ తల్లి తనువు చాలించిన పవిత్ర స్థలం ఉత్తరప్రదేశ్లోనే ఉంది. దీనిని సీతా సమాహిత్ స్థల్ అని, సీతామారి అని పిలుస్తారు. ఇది వారణాసి, అలహాబాద్లను కలిపే రెండవ జాతీయ రహదారికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో దక్షిణాన ఉంటుంది. తమసా నది పరిసర ప్రాంతాల్లో ప్రశాంత వాతావరణంలో ఒక గుడి ఉంటుంది. దీనిని సీతాదేవి స్మారకం అని అంటారు. ఈ అందమైన స్మారక కట్టడాన్ని తొంభైవ దశకంలో నిర్మించారు. ఈ కట్టడం నిర్మించక ముందు ఇక్కడ అమ్మవారి జుట్టును తలపించే విధంగా కేశవాటిక ఉండేదని స్థానికులు చెబుతారు. ఈ ప్రాంతంలో మొలచిన గడ్డిని పశువులు కూడా తినేవి కావట. అయితే ఇక్కడ స్మారకాన్ని నిర్మించే సమయంలో సీత కేశవాటికను అలాగే ఉంచారు. స్మారకం ఉన్న ప్రదేశానికి సమీపంలోనే వాల్మీకి ఆశ్రమం ఉంది. ఇక్కడే సీతాదేవి ఆశ్రయం పొందిందని, సీత వటవృక్షం దగ్గరే లవకుశుల
కుశులకు జన్మనిచ్చిందని స్థానికులు చెబుతారు.
చెబుతారు. సీతా స్మారకం భవనం రెండు అంతస్తుల నిర్మాణం. పై అంతస్తులోని అద్దాల మండప మంటపంలో అమ్మవారి పాలరాతి విగ్రహం ఉంటుంది.
భవనం కింద భాగంలో సీతాదేవి భూదేవి లోపల చేరుకున్నట్లుగా చూపించే సీతాదేవి ప్రతిమ కనిపిస్తుంది. ఈ విగ్రహం జీవకళ ఉట్టిపడుతూ చూపరులు మనసుని కదిలిస్తుంది. భవనం గోడల మీద భూదేవిలో కలిసిపోతున్న సీతాదేవికి సంబంధించిన ప్రతి సంఘటనలు తెలియజేసే విధంగా అనేక చిత్రాలు, శిల్పాలు కనిపిస్తాయి. ఈ స్మారక భవనాన్ని స్వామి జితేంద్రానంద తీర్థుల వారి ఆదేశం మేరకు నిర్మించారు. స్వామి జితేంద్రానంద సన్యాసం స్వీకరించిన ఋషికేశ్ ఆశ్రమంలో కాలం గడుపుతున్నట్టు కాలం గడుపుతున్నప్పుడు సీతాదేవి అనుగ్రహంతో కాలినడకన తొమ్మిది వందల కిలోమీటర్లు ప్రయాణించి ఇక్కడకు చేరుకున్నట్లు తెలుస్తుంది. స్మారక భవన నిర్మాణం కోసం దాతల సాయం కోరారు. ప్రకాష్ పుంజ్ గారి సాయంతో స్మారక భవనం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.